హాయ్ అండి, welcome back to our channel Itlu me Aishwarya. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇవాళ బ్రేక్ఫాస్ట్ చపాతీ చోలే కర్రీ అనమాట. ఇంకా చోలే అయితే నిన్న నైటే నానబెట్టాను. సో కుక్కర్లో పెట్టుకుని ఉడకపెట్టుకుంటున్నాను. ఫస్ట్ ఈ కర్రీ చపాతీలోకి బాగుంటుంది, ఇంకా పూరీలోకి కూడా చాలా బాగుంటుంది. సో కర్రీ ప్రాసెస్ ఏంటో చెప్తాను. శనగల్ని ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. తర్వాత కుక్కర్లో పెట్టుకుని ఒక త్రీ విజిల్స్ వేయించుకుంటే మెత్తగా ఉడుకుతాయి. సో అవి ఉడికిన తర్వాత వాటిని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత టొమాటో కూడా వేసుకుని అవి మెత్తగా అయ్యేదాకా మగ్గించుకోవాలన్నమాట. ఈ లోపల నేనేమంటే చపాతీ పిండి కూడా కలిపేసుకుని పెట్టుకున్నాను. ఇంక ఇవి బాగా మగ్గిపోయినాయి కదా టొమాటోస్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టేసుకోవాలి. ఇదంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ చేసుకోవాలన్నమాట. శనగలు కుక్ అయిపోయినాయి. త్రీ విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగాను కాదు గట్టిగాను కాదు, కరెక్ట్గా కుక్ అవి ఉంటాయి అన్నమాట. ఈ లోపల ఇంకా ఆనియన్స్ చల్లారాలి. నేను సబ్జీ గింజలు నానబెట్టుకుంటున్నాను. పిల్లలిద్దరికీ మధ్యన సబ్జీ గింజలు నానబెట్టిస్తున్నాను అనమాట. సో నేను కూడా తాగుతున్నాను. సో అందుకే కొంచెం సబ్జీ గింజలు అయితే నానబెట్టుకుంటున్నాను. ఈ లోపల ఏమంటే నిన్న నైట్ వర్షం పడింది. సో ఈ స్టాండ్ తీసుకొచ్చి లోపల పెట్టామన్నమాట. ఇంకా దీన్ని అయితే బెడ్రూమ్ బాల్కనీలో పెడుతున్నాం కదా ఈ స్టాండు. సో మెల్లిగా బెడ్రూమ్లోంచి తోసుకుంటూ బాల్కనీలో పెట్టేసుకున్నాను అనమాట దీన్ని. ఇప్పుడు ఈవినింగ్ టైమ్సే వర్షం పడుతుంది కాబట్టి కొంచెం పర్లేదు. ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయిందంటే ఈ స్టాండ్ని లోపలికి బయటికి ఒక త్రీ ఫోర్ టైమ్స్ అన్నా తిప్పుతాను అనమాట. వర్షం పడిన ప్రతిసారి లోపల పెట్టడం, మళ్ళీ కొంచెం ఎండ వచ్చిందంటే బయట పెట్టడం, ఇదే సరిపోతుంది అనమాట డ్యూటీ. ఆనియన్ టొమాటోలు అయితే చల్లారిపోయినాయి. సో మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ చేసేసుకున్నాను. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. అది హీట్ అయిన తర్వాత ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆనియన్స్ టొమాటోస్ ఆల్రెడీ ఫ్రై చేసేసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదనమాట ఫ్రై అవ్వడానికి. సో ఆనియన్ టొమాటో పేస్ట్ కూడా వేసేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ లోపల ఏం చేయాలంటే శనగలు వాటరు సపరేట్ చేసేసుకోవాలి. Onion paste బాగా ఫ్రై అయిపోయిన తర్వాత శనగలు కూడా వేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని ఒకసారి తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కారం కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత శనగలు ఉడకబెట్టుకున్న వాటర్ ఉంది కదా, ఆ వాటర్ యాడ్ చేసేసుకోవడమే అంతే. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. అలా కుక్ అయిన తర్వాత లాస్ట్లో ఉంటే చోలే మసాలా వేసుకోవాలి, లేదంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు అనమాట. గరం మసాలా కూడా టేస్ట్ బాగుంటుంది. సో నేనైతే గరం మసాలానే వేసుకున్నాను. గరం మసాలా కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. నేను శనగలు ఎక్కువగా నానబెట్టాను. సో అందుకే కొన్ని తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను, తాలింపు వేసుకుందామని చెప్పేసి. ఇంకా మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత కర్రీ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది అనమాట. చపాతీలోకి పూరీలోకి కూడా ఇలా ఉంటేనే బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చపాతీలోకి రెగ్యులర్గా చేసుకునే పొటాటో కర్రీ ఎలా కాకుండా ఈ చోలే కర్రీ కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఐషు అయితే చపాతీలు చేసేసింది. సో నేను ఇంకా కాల్ చేసుకుంటున్నాను అనమాట చపాతీలు. మా ఐషుకి స్కూల్ ఉండేటప్పుడు అయితే నేను చపాతీ చోలే కర్రీ రెగ్యులర్గా చేసేదాన్ని అనమాట. వీక్లీ ఒక ఫోర్ టైమ్స్ అయినా అలా చేసేదాన్ని. సమ్మర్ హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి ఇంకా చేయడమే మానేసాను. ఇంకా చాలా రోజులు అయిపోయింది కదా అని చెప్పేసి ఇవాళ అయితే చపాతీ చోలే కర్రీ చేశాను అనమాట. ఇంకా కొన్ని శనగలు అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నాను కదా, దాంట్లోకి కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి తాలింపు వేసుకుని శనగలు వేసేసుకుని కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుంటే శనగల తాలింపు రెడీ. ఈవినింగ్ స్నాక్స్లా తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ శనగల్లోని ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, సో హెల్త్కి కూడా చాలా మంచిది. లంచ్ కోసం ఇవాళ అత్యవసర చేస్తున్నాను, ఆల్రెడీ పెట్టేశాను అనమాట, కుక్ అవుతుంది. సో దాంట్లో ఒక పచ్చి పులుసు కావాలి కదా, వంకాయ అయితే లేదు ఇంట్లోని, అందుకే ఇంకా పచ్చిమిరపకాయలు కాల్చేసుకుని పచ్చిమిరపకాయలు కొంచెం సాల్ట్ కొంచెం షుగర్ వేసుకుని బాగా మిక్స్ చేసేసుకున్నాను. అంటే పచ్చిమిరపకాయలని బాగా స్మాష్ చేసుకున్నాను అనమాట. చేతులైతే భలేగా మండియ్యి. తర్వాత తర్వాత చింతపండు పులుసు కూడా వేసేసుకుని చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసేసుకున్నాను. వంకాయ లేకపోయినా కానీ భలే టేస్టీగా వచ్చిందనమాట. పులుపు, తీపి, కారం అన్నీ భలేగా సరిపోయినాయి. ఇంకా సబ్జీ గింజలు నానబెట్టాను కదా, సో అవైతే ఇచ్చేస్తున్నాను పిల్లలకి. కొంచెం వాటర్లో వేసి ఇలా గాజు గ్లాస్లో వేసిస్తే కనుక కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనమాట తాగడానికి. సో అందుకే మా చిన్నోడికి ఇలా గాజు గ్లాస్లో వేసిస్తున్నాను. ఇంకా మా చిన్నోడైతే పాపం ఎలా ఉన్నా తాగేస్తాడు, ఏదో ఒకటి చెప్తాను. ఇంకా మా ఐషు తాగడం చాలా గ్రేట్ అనమాట. ఆ సబ్జీ గింజలు ఉన్నాయి కదా, వాటిని నవ్వులుతున్నాడు అనమాట, కిచిక్ కిచిక్ అంటున్నాయంట. చాలా నచ్చినాయి మా చిన్నోడికి. ఇంకా ఐషు తాగుతుంది, పాపం ఫేస్ చూడండి ఎలా పెట్టిందో, చాలా కష్టంగా తాగుతుంది అనమాట. ఇవాళ గ్రేప్స్ ఆర్డర్ చేశారు, సో వాటిని అయితే సాల్ట్ వాటర్లో వేసుకుని క్లీన్ చేద్దామని చెప్పేసి బౌల్లోకి వాటర్ వేసుకుని సాల్ట్ వేసుకున్నాను. ఒకసారి గ్రేప్స్ అన్నీ నేను బౌల్లో వేసిన తర్వాత ఆ కలర్ చూడండి ఎలా చేంజ్ అయిపోయినాయో, అంతలా ఉన్నాయన్నమాట గ్రేప్స్. సో ఇందులో సగం గ్రేప్స్ అయితే ఏంటో మెత్త మెత్తగా అయిపోయి పాడైపోయినాయి. సో ఇంకా సాల్ట్ వాటర్లో వేసి కాసేపు అలాగే సోక్ చేసి ఉంచాను. తర్వాత వాటర్తో క్లీన్ చేద్దామని చెప్పేసి ఈ లోపల ఏమంటే మొత్తం డిషెస్ అన్నీ క్లీన్ చేసేసుకుని counter top కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా గ్రేప్స్ చూసారు కదా, క్లీన్ చేసిన తర్వాత సగమే వచ్చినాయి, మెత్త మెత్తగా ఉన్నవన్నీ తీసేసి పడేస్తాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే మా హస్బెండ్ ఒక్కరే చేశారు, నేను పిల్లలు లంచ్ తినలేదు. ఎందుకు అంటే నేను మార్నింగ్ చపాతీ కదా బ్రేక్ఫాస్ట్, సో స్టమక్ అంతా ఫుల్గా ఉందని చెప్పేసి ఆకలి వేయట్లేదని నేను తినడం మానేశాను. ఇంకా మా ఇష్యూ కూడా సేమ్ రీజన్ చెప్పింది అనమాట, నాకు వద్దు ఇప్పుడు ఆకలి వేయట్లేదని చెప్పింది. తర్వాత మా చిన్నోడిని అయితే ఫాస్టింగ్ చేస్తున్నానని చెప్పాడు అనమాట. అంటే ఇవాళ ఉపవాసం ఉన్నాడంట. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశాడు చపాతీ కాబట్టి, ఇప్పుడు అత్తేసరి తిన్నాడు, ఉపవాసం చేస్తున్నానని చెప్పాడనమాట. ఇంక ఈ గ్రేప్స్ అన్నీ ఉన్నాయి కదా, కొంచెం పుల్ల పుల్లగా ఉన్నాయి, సో కొంచెం షుగర్ వేసేసి జ్యూస్ చేసేసాను. ఇంకా మా హస్బెండ్కి అయితే ఒక గ్లాస్ ఇచ్చేసాను అనమాట. ఇంకా పిల్లల్ని అడుగుతున్నాను తాగుతారా అని చెప్పేసి, వాళ్ళైతే అస్సలు తాగమని చెప్పారు. సో ఇంకో గ్లాస్ ఉంది, ఇంక నా కోసం తీసుకుని పెట్టుకున్నాను అనమాట. ఎలాగో ఆఫ్టర్నూన్ లంచ్ తినలేదు కదా, ఇంక ఈవినింగ్ అయ్యేసరికి కొంచెం ఆకలేస్తుంది. ఇంకా వీళ్ళు కూడా లంచ్ మానేసి బిస్కెట్స్ అవన్నీ తింటున్నారు. ఇంకా మా చిన్నోడికైతే ఫస్ట్ కొంచెం బ్రతిమాలి టేస్ట్ చూపించాను అనమాట. పుల్ల పుల్లగా ఉండడం వల్ల మా చిన్నోడికి అంత నచ్చలేదు. అయినా గ్రేప్ జ్యూస్ అంత నచ్చదు వీళ్ళకి, ఏ జ్యూస్ ఇచ్చినా కానీ తాగుతారు కానీ పాపం. ఇంకా మా ఐషుకి అయితే అస్సలకే నచ్చలేదు గ్రేప్ జ్యూస్. తర్వాత వీళ్ళిద్దరూ ఆడుకోవడానికి వెళ్ళడానికి రెడీ అయ్యి కూర్చున్నారు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా రారని చెప్పేసి వెయిట్ చేస్తున్నారనమాట. సో ఇంకా టైం అయింది ఈవినింగ్. ఇంకా వీళ్ళైతే ఆడుకోవడానికి వెళ్తున్నారు. ఏం తీసుకెళ్తున్నారంటే అష్టాచమ్మ ఆడడానికి చింతపిక్కలు చితక్కొట్టించింది కదా నా చేత, సో అవి ఒక డబ్బాలో వేసుకుని పట్టుకెళ్తుంది అనమాట. అదే కాకుండా ఇంకా ఏదో పౌచ్ లాగా ఒకటి రెడీ చేసింది, రాజా రాణి థీఫ్ పోలీస్ అని చెప్పేసి అదేదో గేమ్ ఆడుకుంటారంట వీళ్ళు.
ఇంకా వీళ్ళిద్దరూ అయితే వెళ్ళిపోయారనమాట ఆడుకోవడానికి. ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసాను. ఇప్పుడు జ్యూస్ చేసిన గిన్నెలు అవన్నీ ఉన్నాయి కదా, సో అవన్నీ క్లీన్ చేయాలి. తర్వాత అటుకులతో స్నాక్స్ చేద్దామని చెప్పేసి అటుకులు తీసాను. ఇవి సంక్రాంతికి వెళ్ళినప్పుడు అమ్మ ఇచ్చిందనమాట అటుకులు. అప్పటి నుంచి నేను కొంచెం కొంచెం తింటూ అలా ఉంచుకున్నాను అనమాట. నాకు అటుకులు టీలో వేసుకుని తినడం అంటే చాలా ఇష్టము. సో రెగ్యులర్గా తింటుంటే స్టమక్ పెయిన్ వచ్చేస్తుంది. సో అందుకని ఒక టూ డేస్కి త్రీ డేస్కి అలా తింటున్నాను అనమాట. కొంచెం ఆయిల్ తీసుకుని శనగపప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అటుకులు వేసేసుకుని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుంటే అటుకులు క్రిస్పీగా అవుతాయి. వీటిని స్టోర్ చేసుకుంటే ఒక టూ త్రీ డేస్ కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి నా కోసం టీ పెట్టుకున్నాను. బన్ ఉందన్నమాట ఇంట్లోని, సో ఇంకా టీతో బన్ తింటున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ తినకపోవడం వల్ల బాగా ఆకలేస్తుంది. ఇంకా ఈవినింగ్ తిందామా అంటే ఇంక ఎందుకులే ఈవినింగ్ తినడం, ఇంకా నైట్కి తిందాంలే అని చెప్పేసి ఆగిపోయాను అనమాట. ఇంకా నైట్కి అయితే అత్తేసరు ఉంది కదా, సో మా హస్బెండ్ ఇంకా డిన్నర్ చేయనని చెప్పారు. తర్వాత పిల్లలు నేను అత్తేసరు కొంచెం కొంచెం తినేద్దాం నాకు సరిపోతుంది అనుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే పిల్లలు ఇద్దరు కూడా తింటానని చెప్పారు. తర్వాత నన్ను మోసం చేశారనమాట వీళ్ళిద్దరూనే. కరెక్ట్గా డిన్నర్ టైంకి మాకు అత్తేసరు వద్దు మేము తినమని చెప్పారు. సో ఉప్మా చేద్దాము అనుకున్నాను. ఉప్మా చేద్దాము అంటే కరాచీ నూక చేస్తానేమో ఐషు తిందు. గోధుమ రవ్వ అయిపోయిందనమాట. ఇంకా బియ్యం రవ్వ అయితే బియ్యం కడిగింది లేదు, సో బియ్యం రవ్వ కూడా లేదు. లేకపోతే ఏం చేశానంటే అప్పటికప్పుడు బియ్యాన్ని మిక్సీలో వేసి నూక కింద చేసి ఉప్మా చేశాను. చేస్తున్నంతసేపు టెన్షన్గానే అనిపించింది అనమాట. ఎందుకంటే కొంచెం నూక అయింది, కొంచెం బియ్యంలాగా ఉండిపోయింది, టేస్ట్ ఎలా ఉంటుందో అని చెప్పేసి ఇంకా ఫైనల్గా అయితే ఏదో ఒకలాగా చేసేసాను అనమాట ఉప్మా అయితే. బియ్యాన్ని కడిగి ఆరబెట్టుకుని అప్పుడు నూక చేసుకుంటే ఉప్మా చాలా బాగుంటుంది. కానీ ఇవి పచ్చి బియ్యంతో చేశాను కదా, టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి కొంచెం టెన్షన్ పడ్డాను. కానీ పర్లేదు, అంత బ్యాడ్గా ఏం లేదనమాట. ఎలాగోలాగ డిన్నర్ అయితే ఉప్మా తినేసాము కొంచెం పికిల్ వేసుకుని. ఇంకా ఐషు అయితే బట్టలు ఫోల్డ్ చేస్తుంది. జల్సా సినిమా పెట్టుకున్నాం అనమాట. ఈ కామెడీ చాలా బాగుంటుంది కదా జల్సా సినిమాలోని, మేము చాలాసార్లు చూస్తాం ఈ మూవీ. డిన్నర్ అయిపోయింది. పచ్చి బియ్యంతో చేసిన ఉప్మా కదా, ఏమన్నా స్టమక్ పెయిన్ వస్తుందేమో అని చెప్పేసి ఇలా కొంచెం సాల్ట్ వేసుకుని లిమ్కా డ్రింక్ వేసుకుని తాగుతున్నాం అనమాట. అసలు చిన్నప్పుడు కడుపు నొప్పి వస్తే లిమ్కా డ్రింకే తెచ్చిచ్చేవారు కడుపు నొప్పి తగ్గడానికి. మీరు ఎవరైనా అలా తాగుంటే కనుక కామెంట్ చేయండి. ఇంకా సాల్ట్ వేసుకుని అందులో లిమ్కా డ్రింక్ మిక్స్ చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.